ప్రజా సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలను అర్హులందరికీ ఖచ్చితంగా అందిస్తామని నారాయణఖేడ్ ఎమ్మెల్యే డాక్టర్ పట్లోళ్ల సంజీవ్ రెడ్డి అన్నారు. శుక్రవారం పెద్ద శంకరంపేట మండల కేంద్రంలో నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమానికి హాజరై లబ్ధిదారుల నుంచి అధికారులు స్వీకరిస్తున్న దరఖాస్తులు పరిశీలించారు. గత ప్రభుత్వంలో ఉద్యోగులకు, నిరుద్యోగులకు తీవ్ర అన్యాయం జరిగిందని, కనీసం మొదటి వారంలో జీతాలు ఇయ్యలేని పరిస్థితిలో ఉద్యోగులను ఇబ్బంది పెట్టారన్నారు. దళిత బంధు, గృహలక్ష్మి పథకాలు కాగితాలకు మాత్రమే పరిమితమయ్యాయని విమర్శించారు. గత ప్రభుత్వంలో నారాయణఖేడ్ నియోజకవర్గ వ్యాప్తంగా రెండు సంవత్సరాల నుండి పెండింగ్ లో ఉన్న కళ్యాణ లక్ష్మి లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి అందేలా చర్యలు తీసుకుంటామని, అతి త్వరలో లబ్ధిదారులకు వీటి డబ్బులు అందుతాయన్నారు. సన్న చిన్న కారు రైతులతో సహా వందల ఎకరాల ఉన్న భూస్వాములకు రైతు బంధు ఇస్తే ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసినట్టు కదా అని ప్రశ్నించారు. శంకరంపేట కేంద్రంలోనే ప్రభుత్వ భూములను పరి పరిరక్షించడానికి తన వంతు కృషి చేస్తానని అన్నారు. ప్రజాపాలన ద్వారా స్వీకరించిన దరఖాస్తులపై అధికారులు సమగ్ర విచారణ చేపట్టి అర్హులందరికీ పథకాలు పంపిణీ చేస్తామన్నారు.
గతంలో కాంగ్రెస్ నాయకులే, కాంగ్రెస్ లో పుట్టి కాంగ్రెస్ లో పెద్దగైన నాయకులే వాళ్ళందరూ తర్వాత అవకాశం రావడానికి టీఆర్ఎస్ పోయిన తప్ప వాళ్ళు కూడా కాంగ్రెస్ వాళ్ళే, పాత కాంగ్రెస్ వాళ్ళే అని చెప్తా ఉన్నాం. మా సంతు బాధపడుతూ చెప్పిండు, ఏం భయపడాల్సిన అవసరం లేదు. నేను మీకు రాకముందే, నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడే నేను చెప్పిన ఒకటో సర్వే నంబర్ ఏదైతే ఉన్నదో ప్రభుత్వ భూమి, దాంట్లో పద్దెనిమిది ఎకరాలు ఉంటే మన హాస్టల్కి ఇవ్వడం జరిగింది. రెసిడెన్షియల్ హాస్టల్కి, మన మోడల్ స్కూల్కి, కస్తూర్బా స్కూల్కు అక్కడ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత అక్కడ మొత్తము ఆక్రమణకు గురైందని చెప్పి చెప్పడం జరిగింది. దాని మీద ఎన్నో దరఖాస్తులు మీ తహసీల్దార్ ద్వారా ఆర్డీఓకు, గతంలో కలెక్టరు, నేను ఇంకా ఎమ్మెల్యే కాలేదు ఏం కాలేదు అప్పటికి, మేమందరం మా నారాయణగౌడ్ గారు మేమందరం మొత్తము రైట్ టు ఇన్ఫర్మేషన్ ప్రకారం మొత్తం తీసుకొని కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. కానీ ప్రభుత్వం పది సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం, దొంగల ప్రభుత్వం నిద్రపోయింది, ఏది పట్టించుకోలేదని చెప్పి చెప్తా ఉన్నా. దాని మీద ఎంక్వైరీ లేదు, ఇప్పటి వరకు ఏం చేయలేదని చెప్పి చెప్తా ఉన్నా. అంతేందుకు అక్కడ పాప మోడల్ స్కూల్ ప్రిన్సిపాల్ గారు ఎన్నోసార్లు నాకు ఫోన్ చేసిండ్రు. అక్కడ కస్తూర్బా మహిళలకు టాయిలెట్స్ మొత్తం కూలిపోయిన రోడ్డు వైడనింగ్లా అక్కడ అక్కడ మొత్తం టాయిలెట్స్ కడతామనంటే కూడా, మరుగుదొడ్లు నిర్మిస్తామంటే కూడా స్థానిక నాయకులు ఆ జాగా మారి మీరు కట్టవుతారని చెప్పిన దౌర్భాగ్య పరిస్థితి గత టీఆర్ఎస్ పాలకులది, టీఆర్ఎస్ నాయకులది అని చెప్పి చెప్తా ఉన్నాను. అంత దౌర్జన్యమా? అమ్మాయిలకు మరుగుదొడ్లు కడతామంటే కూడా కట్టనీయకుండా అడ్డుకున్నారు. మీకు అంతకంటే మీరు ప్రజాసేవకు వచ్చిండ్రా, మరి ఎందుకు వచ్చిందని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను మీకు అందరికీ.
అయితే ఇది రాజకీయ వేదిక కాదు, ఆయన ఎక్కువ మాట్లాడకుండా మీకు అందరికీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు, గతంలో ప్రభుత్వాన్ని మీరు సోనియా గాంధీ గారు ఏదైతే తెలంగాణ రాష్ట్రం ఇవ్వడం జరిగిందో, తెలంగాణ రాష్ట్రం ఇచ్చినప్పుడు పదిహేడు వేల కోట్ల రూపాయల మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రం, అప్పుడు ఖజానా నిండుగా ఉండే పదిహేడు వేల కోట్ల రూపాయలు నిండుగా ఖజానా ఉండి మన టిఆర్ఎస్ ప్రభుత్వానికి మన కేసీఆర్ గారికి రాష్ట్రం అప్పగించింది. మీరు కూడా కేసీఆర్ కు కారు గుర్తు కొట్టేసిండ్రు, ఓ ఏమో బంగారు తెలంగాణ చేస్తారనంటే నమ్మిండ్రు. రెండు సార్లు.